హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే చేపల వేపుడు చేసామన్నమాట. డీప్ ఫ్రై కాదు, షాలో ఫ్రై చేసాము. ముందుగా హాఫ్ కేజీ చేప తీసుకొని సన్నగా పల్చగా కొట్టించుకోవాలి ముక్కలు ఫ్రై కోసం అయితే. పులుసు కోసం అయితే కొంచెం దొడ్డుగా ఉంటే సరిపోతుంది. రాళ్ళుప్పు పసుపు వేసేసి బాగా చేపలను ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాను. ఆ తర్వాత రెండు మూడు సార్లు వాటర్ తోటి బాగా క్లీన్ చేసుకోవాలి, అప్పుడే నీచు వాసన రాకుండా ఉంటుంది. మనం తీసుకున్న చేపల క్వాంటిటీని బట్టి ఒక ప్లేట్ తీసుకొని వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారము, ఒక పావు టీ స్పూన్ పసుపు, one one teaspoon salt, అలాగే వేయించిన ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, మీకు ఇష్టం ఉంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. నేను గరం మసాలా యూజ్ చేయను, ఓన్లీ పచ్చి ధనియాల పొడి, వేయించిన ధనియాల పొడి మాత్రం యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా వేసిన తర్వాత పెద్దగా ఉంటే ఒక హాఫ్ లెమన్ సరిపోతుంది, చిన్న నిమ్మకాయ అయితే మనకి ఒక ఫుల్ నిమ్మకాయ పిండేసేయండి మొత్తము. ఆ తర్వాత ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని మసాలా మొత్తం బాగా కలిపేసి ఫిష్ ముక్కలకు అంతటికి పట్టించాలి. ఫిష్లో వాటర్ లేకుండా చూసుకోండి. మెయిన్గా మనం క్లీన్ చేసిన తర్వాత స్ట్రైనర్లో వేసి పెట్టుకుంటే ఒక చుక్క వాటర్ కూడా లేకుండా పోతాయి అన్నమాట మొత్తము. దీన్ని ఏంటంటే మనకి ఎక్కువ టేస్టీగా రావాలి, మసాలా బాగా పట్టాలి, మనం మ్యారినేట్ చేసేటప్పుడు కొంచెం ఎక్కువ టైం ఇవ్వాలి. కనీసం హాఫ్ అన్ అవర్ అయినా మనం ఫ్రీజర్లో పెట్టుకున్నట్టయితే ముక్క బాగా గట్టిగా ఉంటుంది, డైరెక్ట్గా తీసి ఫ్రై చేసుకోవచ్చు అనమాట డీప్ ఫ్రిడ్జ్లో నుంచి. ఇలా మసాలా మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా చేప ముక్క తీసుకొని ప్లేట్లో వేసుకొని దానికి రెండు వైపులా మొత్తం లోపల సైడ్ కూడా ఈ మసాలాతోటి మొత్తం అంతా బాగా పట్టి చేశాను అనమాట. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేశాను. ఇది ఫ్రై చేసుకోవడం కోసం ఒక ఫ్రై ప్యాన్ తీసుకున్నాను. మామూలు కడాయి కానీ గిన్నె కానీ తీసుకుంటే కొంచెం అతుక్కుపోతుంది. ఫ్రై ప్యాన్ అయితే ఈజీగా వస్తాయి అనమాట నాన్ స్టిక్. ఫ్రైలకు మాత్రం మా ఇంట్లో బాగా ఫ్యాన్స్. అందులోనూ చేపల పులుసు అంటే అంత ఇష్టంగా తినరు, ముక్కులు మూతులు ఇరుస్తూ ఉంటారనమాట. చేపల వేపుడు అంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకనేసి మ్యాక్సిమం మేము చేపలు తెచ్చినప్పుడు కొన్ని ముక్కలు ఫ్రై చేసి కొన్ని ముక్కలు పులుసు చేస్తూ ఉంటాను. ఆల్రెడీ పులుసు వీడియో కూడా పెట్టాను, చూడండి, మన ఛానల్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి తీసుకున్న చేప ముక్కలు అంతటి కూడాను ఇక్కడ ఫాస్ట్గా చేశాను కానీ కొంచెం మెల్లగా చేసుకోవాలి. ముళ్ళు ఏదైనా ఉంటే చేతికి దిగుతుంది, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ అనమాట. లాస్ట్ టైము చాలా నీట్గా స్లోగా మొత్తం మసాలా మొత్తం పట్టించేసేయాలి. లోపల వైపు కూడా వైట్గా ఉంటుంది కదా, అక్కడ మనం మొత్తం మసాలా అంతా పట్టించామంటే తినేటప్పుడు పీస్ చాలా బాగుంటుంది టేస్టీగా. ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు కూడా మంచిగా పట్ పడుతుంది అనమాట. నేను గరం మసాలా యూజ్ చేయలేదు, మీకు కావాలంటే యూజ్ చేసుకోవచ్చు అండి, నేను ఎక్కువగా వాడను. దీంట్లో three or four spoons oil add చేసుకున్నాను. ఫస్ట్గా కరివేపాకు వేసేసుకున్నాను. కరివేపాకుతో పాటు ఫ్రై అయితే ముక్క భలే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది అనమాట. ఫస్ట్ మనం ఫిష్ వేసుకున్నప్పుడు నూనె బాగా వేడిగా ఉండాలి, ఎందుకంటే ప్యాన్ కత్తుకపోకుండా కొంచెం బాగా వేడిగా అయిందనుకోండి వెంటనే మనం ఉల్టా వేసుకోవడానికి మంచిగా క్రిస్పీగా అవుతుంది పీస్ అనేది. ఆ తర్వాత మీడియం టు సిమ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు.
మిగిలిన మసాలా కూడా చేప ముక్కలు ఫ్రైలో ప్యాన్లో వేసేసుకొని ఆ మసాలా మొత్తం అప్లై చేసుకోవాలి. దేనికైతే సరిగ్గా అంటలేదో మళ్ళీ ఒకసారి చేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి ఈజీగానే వచ్చేస్తాయి మనకి పీసెస్ అనేవి. మనం కుక్ చేయడానికి మెయిన్ కలిపే గరిటె కానీ మనం యూజ్ చేసే ప్యాన్స్ కానీ చాలా ఇంపార్టెంట్ వంట చేయడానికి. కరెక్ట్గా అన్నీ కన్వీనియంట్గా ఉంటేనే వంట బాగా కుదురుతుంది అనమాట. మనం ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసినా, ఎంత బాగా వేసినా, ఎంత మెజర్మెంట్స్ చేసినా సరే మనకి వాడే కుక్వేర్ కూడా బాగుంటేనే చాలా బాగా వస్తుంది వంట అనేది. స్టిక్కీగా అవ్వకుండాను, విరిగిపోకుండాను, ఏదో ఒకటి అవ్వకుండా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం తగ్గింది చూసారా ఆయిల్ హీట్ అనేది. కొంచెం స్టవ్ పెంచుకొని ఇప్పుడు సైడ్కున్న వేడి వేడి నూనె కూడా రెండు వైపులా ఇలాగా పోస్తూ ఉన్నట్టయితే ఇటు కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఎలాగో ఉల్టా కూడా వేస్తాం కాబట్టి కొంచెం ఆ హీట్ ఆయిల్ని మనం దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పెద్ద మనకి అట్లకాడ ఉంటుంది కదా, అది తీసుకుంటే ఈజీగా వచ్చేసి అనమాట. ఫిష్ పీస్ అంతా కూడాను ఆ గరిటెతోటి ఇలా తీసుకొని ఉల్టా వేసేసుకోవాలి. వెంటనే అయిపోతుంది ఫ్రై అయితే. నాకైతే డీప్ ఫ్రై ఉంటే కూడాను షాలో ఫ్రై చేస్తేనే బాగా ఇష్టము. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. అంత అంటే అంత హెల్దీ అనేం కాదు. ఇందులో కూడా ఆయిల్లో ఫ్రై చేస్తాం కానీ మరీ డీప్ ఫ్రై చేయకుండా, డీప్ ఫ్రై చేసిన ఆయిల్ తర్వాత వేస్ట్ కాకుండా ఉంటుందని నా ఫీలింగు. టేస్ట్ కూడా దానికంటే ఇదే బాగా అనిపిస్తుంది. అది కొంచెం మరీ గట్టిగా కరకరలాడుతూ ఉంటుంది. యాక్చువల్ చేపల పచ్చడికి అయితే అలా డీప్ ఫ్రై చేస్తాను నేను పికిల్ పెట్టినప్పుడు. ఇలా మాత్రము ఇలా చేస్తేనే బాగా అనిపిస్తుంది. ఇలా కూడా సేమ్ మనకు అలాగే డీప్ ఫ్రై లానే ఉంటుంది పీస్, కాకపోతే ఎక్కువ ఆయిల్ వేయము. దానికంటే కొంచెం టైం ఎక్కువ తీసుకోవచ్చు, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కొంచెం ఎక్కువసేపు వెయిట్ చేయాలన్నమాట. మొత్తానికైతే మన ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎంత క్వాంటిటీ చేసినా ఇప్పుడు నేను చెప్పిన మసాలాలన్నీ కూడాను హాఫ్ కేజీకి కరెక్ట్గా సరిపోతాయండి. ముక్క కొట్టించేటప్పుడు పల్చగా కొట్టించుకోవాలి. ఇలా ఒక్కొక్క పీసు ఆయిల్ లేకుండా చూసుకోవాలన్నమాట. చూడండి ఆయిల్ కూడా ఎక్కువ ఏం పీల్చలేదు. మిగిలిన వేరే పీసెస్ కూడా ఇంకా అదే ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. మొత్తానికైతే ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లో తీసుకొని కొత్తిమీర, లెమన్, ఆనియన్, నిమ్మకాయ కొంచెం పిండుకొని కొత్తిమీరతోటి మంచిగా డెకరేషన్ చేసేసుకొని సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలతో తింటే చాలా చాలా బాగుంటుంది. చూపిస్తాను చూడండి, లోపల సాఫ్ట్గా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా ఈజీగా ముళ్ళు ఒలుచుకొని తినడానికి ఉంటుందన్నమాట. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్లో కరివేపాకు ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకోవచ్చు. తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్ అది. నాకైతే ఇలా ఇష్టం అనమాట. నేను ఎప్పుడు చేసినా ఫిష్ ఫ్రై ఇలాగే చేస్తూ ఉంటాను. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ఇంకా తక్కువ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే టైం ఎక్కువ తీసుకోవాలన్నమాట. అంత టైం లేదు, వేరే బిజీగా ఉన్నాం అనుకుంటే కొంచెం ఆయిల్ ఒక three or four spoons oil add చేసుకొని చేసుకోవచ్చు. ఎయిర్ ఫ్రైయర్ కూడా ఉంది నా దగ్గర, దాంట్లోనైనా చేసుకోవచ్చు ఉన్నవాళ్ళు. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఫిష్ తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఇలాగ చేస్తారా, వేరే ప్రాసెస్లో చేస్తారా? ఇంకా బెటర్గా టేస్ట్ రావాలంటే చూడండి, కొంతమంది రవ్వ వేస్తారు పైన, ఇట్లా కొంచెం రవ్వ రవ్వగా ఉంటుంది. నాకు అలా ఇష్టం ఉండదు.
ఫిష్ అండ్ ఫిష్ లాగానే తినడం ఇష్టం. కొంతమంది పిండి వేస్తారు, శనగపిండి అవన్నీ కోట్ చేసి వేస్తారు, కానీ అలా ఇష్టం ఉండదు. ట్రై చేశాను, ఒకళ్ళు చెప్తే నాకు అట్లా నచ్చలేదనమాట. మా ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చలేదు. ఫస్ట్ నుంచి ఇలా అలవాటు కాబట్టి ఇలాగే తినడం ఇష్టం. మొత్తానికైతే టేస్ట్ చేశారనమాట. నేను ఒకైతే పీస్ తినేసాను. మా దీవెన్ బాబుకి దీవెనమ్మకి బాగా నచ్చింది. వాడు ఓన్గా ముళ్ళులు వలుచుకొని తినేసాడు, అంత బాగా నచ్చింది అనమాట టేస్ట్. మా వారైతే చేపల పులుసు అంటే అంత ఇంట్రెస్ట్ చూపించారు. ఫ్రై కాబట్టి చాలా ఇష్టంగా తిన్నారు. ఎప్పుడు తెచ్చినా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే M D T V non veg food channel subscribe చేయండి. Thank you so much అండి. పులుసు వీడియో కూడా చూడండి. నెక్స్ట్ ఫిష్ బిర్యానీ కూడా వస్తుంది, చూసేయండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మనం వేసిన ఉప్పు, కారము, మసాలాలు అన్నీ కూడా. నిమ్మకాయ పిండడం ఎక్స్ట్రా ఫ్లేవర్ అనమాట. అది చాలా చాలా బాగుంది. వేడివేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తిన్నా బాగుంటుంది. కాకపోతే వేడివేడిది అయితే క్రిస్పీగా ఉంటుంది. కొంచెం చల్లారితే కనుక లైట్గా మెత్తగా అవుతాయి. మేము తీసుకున్న చేప వచ్చేసి బొచ్చ చేప అండి. పులుసు కానీ ఫ్రై కానీ చాలా బాగుంటుంది. నాకైతే ఫేవరెట్ అనమాట ఫిష్ బొచ్చెలో. చాలా టేస్టీగా ఉంటుంది పీస్ అది. ముళ్ళులు కూడా అంత ఎక్కువగా ఏముండవు, మరీ తక్కువగా ఉండవు, మీడియంగా ఉంటాయి. చాలా బాగుంటుంది బొచ్చ చేపల పులుసు. ట్రై చేయండి. Thank you.